బ్రిటన్ రాజభవనం బకింగ్హామ్ ప్యాలెస్ బయట విధులు నిర్వర్తించే సైనికుల డ్రెస్సింగ్ పై ఇప్పుడు వివాదం నెలకొంది. బ్రిటన్ రాజు పుట్టినరోజున జరిగే వేడుకల్లో పాల్గొనే సైనికులు ధరించే టోపీల్లో ఎలుగుబంట్ల జుట్లను ఉపయోగించడంపై పెటా సంస్థ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అంతేకాక ఇటీవల కాలంలో టోపీ ధర సైతం విపరీతంగా పెరిగింది. ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తూ ఆ డబ్బులను జంతువులను వధించేందుకు ఉపయోగిస్తారా అంటూ మండిపడుతున్నారు.
లండన్లోని బ్రిటన్ రాజభవనం బకింగ్హామ్ ప్యాలెస్ బయట విధులు నిర్వహించే సైనికులు పెద్ద పెద్ద టోపీలు పెట్టుకుంటారు. ఈ ఒక్కో టోపీ ధర రెండు వేల పౌండ్లు, అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు రెండు లక్షల ఇరవై వేల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ టోపీలపై యూకేలో పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనికి కారణం సైనికులు ధరించే ఆ టోపీలను నల్ల ఎలుగుబంట్ల చర్మం మీద ఉండే జుట్టుతో తయారు చేస్తారు. ఒక ఏడాదిలో ఈ టోపీల ధర ముప్పై శాతం పెరిగింది. సమాచార హక్కు చట్టం కింద జంతు సంక్షేమ ఉద్యమకారులు ఈ వివరాలను రాబట్టారు. ఎలుగుబంట్ల జుట్టును ఉపయోగించడాన్ని జంతువుల సంక్షేమ బృందం పెటా వ్యతిరేకిస్తోంది. ఇది ఇప్పుడు నైతికతతో పాటు ఖర్చుకు సంబంధించిన వ్యవహారంగా మారిపోయిందని పెటా ప్రతినిధులు చెబుతున్నారు. ఎలుగుబంటి జుట్టుతో తయారు చేసే టోపీల కోసం ఇటీవలి సంవత్సరాల్లో ప్రభుత్వం ఒక మిలియన్ పౌండ్లు దాదాపు పదకొండు కోట్లు ఖర్చు చేసిందని వారు తెలిపారు. ఎలుగుబంట్ల జుట్టుకు ప్రత్యామ్నాయం దొరికితే దాన్ని ఉపయోగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. భద్రతా, నాణ్యతా ప్రమాణాలకు తగ్గట్టుగా ఈ ప్రత్యామ్నాయ జుట్టు ఉండాలని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. కానీ ఇప్పటిదాకా అలాంటి ప్రత్యామ్నాయం కనిపించలేదని రక్షణ శాఖ ప్రతినిధి అన్నారు. టోపీల కోసం చేసుకున్న ఒప్పందంలో జరిగిన మార్పు వల్లే ధర బాగా పెరిగిందన్నారు. గార్డులు పెట్టుకునే ఒక్కో టోపీ ధర రెండు వేల ఇరవై రెండులో పదిహేను వందల అరవై పౌండ్లు, సుమారు లక్షా డెబ్బై వేలు ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి అది రెండు వేల నలభై పౌండ్లు, అంటే రెండు లక్షల ఇరవై మూడు వేలకు చేరింది. టోపీలన్నీ కెనడాలో వేటాడిన ఎలుగుబంట్ల జుట్టు నుంచే తయారు చేశారని పెటా అంటోంది. ప్రజలు చెల్లించే పన్నుల ద్వారా వచ్చే ఆదాయాన్ని వన్యప్రాణులను వధించి తయారు చేసే టోపీలకు వృధాగా ఖర్చు పెట్టడం మానేయాలని ఆ సంస్థ రక్షణ మంత్రిత్వ శాఖను కోరింది. వెంటనే దీనికి ప్రత్యామ్నాయాలను ఉపయోగించడం మొదలుపెట్టాలని డిమాండ్ చేసింది. విలక్షణంగా ఉండే ఈ పొడవైన టోపీలను రక్షక భటులు ట్రూపింగ్ the colour అని పిలిచే రాజు పుట్టినరోజు వేడుకలు వంటి వాటిలో ధరిస్తారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగు కొత్త టోపీలను, రెండు వేల ఇరవై రెండులో పదమూడు కొత్త టోపీలను కొనుగోలు చేశారని రక్షణ శాఖ తెలిపింది. గడిచిన దశాబ్దంలో టోపీలను మార్చడానికి ఒక మిలియన్ పౌండ్లు ఖర్చు చేసినట్లు వెల్లడించింది. అయితే ఎలుగుబంట్లు జుట్టుతో టోపీలు తయారు చేయడాన్ని మరికొందరు సమర్థిస్తున్నారు. మిలిటరీకి సంబంధించిన అరుదైన సందర్భాల్లో సైనికులు ఆ టోపీలు పెట్టుకుంటే చూడడానికి బాగుంటుందని, అవి చాలా కాలం మన్నుతాయని వాళ్ళు అంటున్నారు. రాజభటులు నిజమైన ఎలుగుబంటి జుట్టుతో తయారు చేసిన టోపీలు పెట్టుకోవడం క్రూరమైనదని, అవి పెట్టుకోవాల్సిన అవసరం లేదని జంతు ప్రేమికులు వాదిస్తున్నారు. టోపీల తయారీకి నిజమైన జుట్టును ఉపయోగించాలన్న నిర్ణయంలో బ్రిటన్ రాజకుటుంబం కన్నా రక్షణ మంత్రిత్వ శాఖదే ప్రధాన పాత్ర. అయితే ఈ సంవత్సరం దీనికి ప్రత్యామ్నాయంగా తయారు చేసిన జుట్టుతో ఉన్న టోపీలు, దుస్తులను మాత్రమే కొనాలని రాణి కెమిల్లా చెప్పారు. నిజమైన జుట్టుతో తయారు చేసే దుస్తులు ఏవీ ధరించబోనని ఆమె ఓ లేఖలో తెలిపారు. నల్లని ఎలుగుబంట్లను పట్టుకుని చంపడంపై పెటా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. అయితే తాము ఉపయోగించే ఎలుగుబంటి జుట్టు మొత్తం అన్ని అనుమతులు ఉన్న కెనడా మార్కెట్లో లభించేదేనని, టోపీల కోసం ఎలుగుబంట్లను వేటాడడం లేదని రక్షణ శాఖ తెలిపింది. ఎలుగుబంటి జుట్టుకు తక్షణమే ప్రత్యామ్నాయాలను వెతకాలని గత ఏడాది ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుతం రక్షణ మంత్రిగా ఉన్న స్టెఫ్ హ్యానియే పికాక్ ఆదేశించారు. ఒప్పందాలు, ఖర్చులపై లోతుగా అధ్యయనం జరపాలని కోరారు. సంప్రదాయాలను కొనసాగించాలంటే కాలానికి తగ్గట్టు వాటిలో మార్పులు చేయడం చాలా చాలా ముఖ్యమని హౌస్ ఆఫ్ కామన్స్లో ఆమె అన్నారు. ఈ జుట్టుకు ప్రత్యామ్నాయాల కోసం ప్రయత్నిస్తామని, టెస్టింగ్ నిర్వహిస్తామని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. టోపీలు తయారు చేయడానికి ఎంచుకునే ప్రత్యామ్నాయ మెటీరియల్కు నీటిని పీల్చుకోవడం, ఆకారం మారకుండా ఉండడం వంటి లక్షణాలు ఉండాలని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది.